bc 42% రిజర్వేషన్లకు సంబంధించి congress ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇచ్చిన నేపథ్యంలో భవిష్యత్ కార్యాచరణపై bc సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఎంపీ r krishnaiah గారు ఇక్కడ న్యాయవాదులతో కలిపి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మనతో పాటు మాట్లాడటానికి ఎంపీ r krishnaiah గారు ఉన్నారు. చెప్పండి సార్, 2 రోజుల క్రితం మీరు cm revanth reddyని కలిశారు. కలిసినప్పుడు ఎటువంటి విషయాల మీద చర్చించారు?
అంటే ఈ పెంచిన 42% రిజర్వేషన్లను కంపల్సరీ అమలు చేయాలి. దానికి చాలా టాక్ నడుస్తుంది, న్యాయపరంగా ఏమైనా ఇబ్బందులు వస్తాయేమని. దాన్ని ఎదుర్కోవడానికి ఏం చేయాలి అని పలు సూచనలు చర్చ జరిగింది. కేవియట్ ఫైల్ చేయాలి, మంచి అడ్వకేట్లను, సీనియర్ అడ్వకేట్లను పెట్టాలి, ఎక్కడంటే అక్కడ జాగ్రత్త చర్యలు తీసుకోవాలి, చాలా వరకు కేసులు కాకుండా చూడాలి, అయితే దాన్ని ఎట్లా సామరస్యంగా పరిష్కరించాలి. రేవంత్ రెడ్డి గారి అభిప్రాయం ఏమిటంటే, ఈ రిజర్వేషన్ల వల్ల, పెంపుదల వల్ల గ్రామాలలో సామాజిక సామరస్యము దెబ్బ తినకుండా మీరు సోషల్ హార్మోని మెయింటైన్ చేయాలని చెప్పాడు. ఎందుకంటే గతం లోపల మండల్ కమిషన్ అప్పుడు రిజర్వేషన్లు ఎన్టీ రామారావు పెంచినప్పుడు గ్రామాలలో కొట్లాటలు అయినాయి, ఉద్రిక్తతలు నెలకొన్నాయి, అట్లాంటి యూనివర్సిటీలలో అయినాయి. అట్లాంటి ఉద్రిక్తతలు సామాజిక సామరస్యం దెబ్బ తినకుండా, కులాల మధ్యలో ఘర్షణ లేవకుండా కాపాడాలి bc సంఘాలు, కులాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కోరారు. అందుకు సాధ్యమైనంత వరకు కేసులే పడొద్దు, పడితే కాంప్రమైజ్ ఫార్ములాలో పోవాలి అని చెప్పి డిస్కస్ చేయడం జరిగింది.
ఈ 42% రిజర్వేషన్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇచ్చిన నేపథ్యంలో అదే రోజు అర్ధరాత్రి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత సంబరాలు చేసుకున్నారు. కానీ నేడు మాత్రం ధర్నా చౌక్ వద్ద బీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో బీసీల మహాధర్నా అని కార్యక్రమం పెట్టారు. దీన్ని ఎట్లా చూస్తారు సార్?
అంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు వాళ్ళు బీసీల రిజర్వేషన్లకు మద్దతుగా చేశారు, బీసీలకు పెంచడాన్ని సమర్థించారు, దాన్ని మేము welcome చేస్తాం. సమాజంలో bc వాదానికి మద్దతుగా ఎవరు వచ్చినా మేము welcome చేస్తాం. దాంతో bc ఉద్యమం బలపడుతుంది, బీసీలకు మరిన్ని సదుపాయాలు వస్తాయి. బీసీల సమస్యల మీద బీసీల కొట్లాడడు కాదు, ఎవరు welcome రిజర్వేషన్లను సమర్థిస్తూ ఎవరు సపోర్ట్ చేసినా దాన్ని welcome చేస్తాం. ఇది ప్రజాస్వామ్య సాంప్రదాయం.
బీసీల అభ్యున్నతి బీఆర్ఎస్తోనే సాధ్యమని అయితే మాత్రం బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. కానీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అయితేనేమి, మంత్రి పొన్నం ప్రభాకర్ అయితేనేమి బీసీలకు మేము చేసినంత అభివృద్ధి ఎవరు చేయలేదని అయితే మాత్రం వీళ్ళ స్టేట్మెంట్. మీరు నిరంతరం బీసీల కోసం పోరాడిన వ్యక్తిగా మీరు ఎలా చూస్తారు ఈ రెండు స్టేట్మెంట్లు?
అన్ని పార్టీలు bc గురించి పోరాటం చేయడాన్ని మేము అప్రిషియేట్ చేస్తాం, welcome చేస్తాం. ఎవరు పోటీ పడ్డా లాభమయ్యేది బీసీలు కాబట్టి, లాభపడేది బీసీలు కాబట్టి bc ఉద్యమం మరింత బలపడడానికి దాన్ని ఉపయోగిస్తాం తప్ప, మీరు పోటీ పడితే పోటీ పడండి, మేము ఎక్కువ చేస్తాం మేము ఎక్కువ చేస్తామంటే చెయ్యండి, ఉద్యమాలు చేయండి, మీటింగ్లు పెట్టండి, పెద్ద రోడ్ల మీదకి రండి. రేపు కోర్టులో ఏమన్నా అయితే బంధులు జరుపుదాం, రస్తారోకులు చేద్దాం, పెద్ద ఎత్తున ఉద్యమాలు చేద్దాం. అప్పుడు మీరు అందరి రంగు బయటపడుతుంది, ఎవరు బయటకు వస్తారో ఎవరు బయటికి రారు.
అంటే సార్, 42% రిజర్వేషన్లకు సంబంధించి ఆర్డినెన్స్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం.
అందుకే అవును,
కానీ కేంద్రం మాత్రం చట్టబద్ధత ఇవ్వలేదు, మాదేమీ తప్పు లేదు, కేంద్రంది bjp రాష్ట్రందేనైతే మాత్రం ఇటువైపు congress నాయకులు మంత్రులు చెప్తున్న ఆరోపణలు.
ఆ మాట మాట్లాడినప్పుడు చాలా విషయాలు మాట్లాడవలసి వస్తుంది. కేంద్రం మీద నెట్టిర్రు. కేంద్ర ప్రభుత్వం ఒక నేషనల్ పాలసీ రిజర్వేషన్ల మీద తీసుకోవాలి. అందుకోసం వాళ్ళు కులగణన పెట్టారు. కులగణనను ఇంతవరకు 76 ఏళ్ళు పరిపాలించినటువంటి ఏ పార్టీ అయినా తీసుకుందా? కులగణన తీసుకోలేదు. కులగణననే మాట్లాడలేదు, కులగణన చేయలేదు. మొట్టమొదటిసారి చరిత్రాత్మకంగా modi ప్రభుత్వం, bjp ప్రభుత్వం కులగణన చేసింది. మరి ఇన్ని రోజులు సామాజిక న్యాయం గురించి మాట్లాడిన అనేక మంది ప్రధానమంత్రులు, ప్రభుత్వాలు, పార్టీలు ఎందుకు చేయలేకపోయాయి? ఇప్పుడు చరిత్రలోనే ఒక ఘట్టం అది. చరిత్ర modi సృష్టించారు కాబట్టి modi తీసుకున్న ప్రభుత్వం కులగణన అయినాక రిజర్వేషన్ల మీద ఒక నేషనల్ పాలసీ తీసుకుంటారు. జనాభా లెక్కలు లేకుండా, కులాల వారి లెక్కలు లేకుండా జాతీయ స్థాయిలో ఒక పాలసీ తీసుకోరు. ఆ పాలసీ తీసుకున్న దాకా వీళ్ళు వేడి చేయలేరు. ఆ విషయం కూడా వీళ్ళు చెప్పారు. అందుకే ఆ పాలసీ తీసుకోవడం లేట్ అవుతుంది, జాతీయ స్థాయిలో ఒక విధానం రూపొందించడానికి లేట్ అవుతుంది అంటే కోర్టు ఈ సెప్టెంబర్ 31 లెక్క చేయాలన్నారు. ఈలోగా రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 D6 ప్రకారము స్థానిక సంస్థలో bc reservation నిర్ణయించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. దాని ప్రకారం పెంచాలి. అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది, జనాభా లెక్కలు తీశారు, రాజ్యాంగం అధికారం ఇచ్చింది, ఈ న్యాయస్థానాలలో సీలింగ్ తీసేశారు. చట్టం, న్యాయం అన్నీ కూడా బీసీల వైపు ఉన్నాయి. అందుకే జీవో తీశారు. జీవో ప్రకారం ఎత్తుగడలతో ఎన్నికలకు పోవచ్చు. ప్రభుత్వం తప్పనిసరి చిత్తశుద్ధి ఉందని నేను అనుకుంటున్నా. మొదటి నుంచి ఆ మాట అంటారు, కట్టుబడి ఉంది. లేకపోతే బీసీలలో తిరుగుబాటు వస్తుంది. ఎవరు జోక్యం చేసుకున్నా ఏం చేసినా bc వాదం రాష్ట్రంలో బలంగా ఉంది. చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయి. రాష్ట్రం స్తంభించిపోతుంది. ఈ ఉద్యమాల ద్వారా దేశమే వనకాలే, అట్లా ఉద్యమం అవుతుంది. బీసీలు అందరూ అన్నా బంద్ పిలిపి, అరే ఎందుకురా బంద్ పిలిపి, ఇప్పుడే ఏదన్నా ఉద్యమం బ్రేక్ అయితే బంద్ పిలిపిస్తాం అంటే మేము జర ఉత్సాహంగా ఉన్నాం. ఉత్సాహము మనకు ఆటంకమైనప్పుడు ఉత్సాహం, అప్పటిదాకా ఏం చేయొద్దు, ఓపిక పట్టుండి పీస్ఫుల్గా పోదాం. అందరం ఊళ్ళల్లో అన్నదమ్ములు లేక కలిసి ఉంటాం. కాబట్టి వాళ్ళు కూడా అగ్రకులాలు కూడా కోఆపరేట్ చేస్తారు. పెట్టండి అని అంటున్నారు. అగ్రకులాలు కూడా పెట్టని వాళ్ళకు ఏమయ్యా 76 ఏళ్ళల్లో మా ఊళ్ళే ముఖ్యమంత్రులు అయినారు అగ్రకులాలు.
రెడ్లు అయ్యిండ్రు, బ్రాహ్మణులు అయ్యిండ్రు, వైశ్య సోదరులు అయ్యిండ్రు, కమ్మ సోదరులు అయ్యిండ్రు, వెలమ సోదరులు అయ్యిండ్రు. కానోళ్ళు ఎవరున్నారు? ఒక బీసీలే. 130 కులాల బీసీలకు ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి పదవి రాలేదు. మీకు ఆ సర్పంచులు కాదు, మీకు ముఖ్యమంత్రి పదవి రావాలని కోరుకుంటున్నామని మా అగ్రకుల సోదరులే అంటున్నారు. మాకు మీరు అది అడగండి, మీరు ఇదేం అడుగుతారు సర్పంచులు అంటే, ఇవి కానీ తమ్మి ఇవి అయినాకనే అవి అడుగుదామన్నాం. అట్లున్నది లోపల వాతావరణం. ఎవరు కోర్టుకు పోరు, కేసులు వేయరు, సామాజిక సామరస్యం దెబ్బతిన్నది. ఎవరన్నా పొరపాటున పోతే కూడా వాళ్ళని కన్విన్స్ చేస్తాం, బతిమలాడతాం, భంగపడతాం. ఖచ్చితంగా పోకుండా పీస్ఫుల్గా 42 అమలు అయ్యేటట్టు చూస్తాం.
బీసీలకు పెద్దపీట వేస్తుంది congress ప్రభుత్వం. మరో 10 ఏళ్ళు congress ప్రభుత్వం అధికారంలో ఉంటేనే తెలంగాణ అభివృద్ధి చెందుతున్నది అయితే మాత్రం cm revanth reddy స్టేట్మెంట్. మీరు ఎట్లా చూస్తారు దీన్ని? మీరేమో bc నేతలు 2028లో సీఎం అవుతారు, అవ్వాలి అని డిమాండ్ చేస్తున్నారు. ఈ రెండింటిని ఎట్లా కంపేర్ చేసుకోవచ్చు?
అంటే ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా తాను ముఖ్యమంత్రి ఉండాలి కలకాలమనే చూస్తారు. అది తప్పు కాదు. అది ప్రజలు పార్టీ విధానాలు, ముఖ్యమంత్రి విధానాలు, పాలసీలు ఎప్పటికప్పుడు పరిస్థితులను బట్టి నిర్ణయాలు మారుతాయి. 2028 వరకు వెయిట్ చేద్దాం. అప్పుడు ప్రజలు ఈ పరిస్థితులను బట్టి కేసీఆర్ ఓడిపోతా అనుకున్నాడా, ఇంకో 20 ఏళ్ళు ఉంటాయని ఆయననే బల్లాగుద్ది చెప్పాడు. మొన్న ఎన్నికలలో దిమ్మ తిరిగే రిప్లై ఇచ్చారు. ఇప్పుడు రెస్ట్ తీసుకుంటారు. రెస్ట్ తీసుకుంటే ఆరోగ్యం మంచిగా అయింది ఆయనది. అదే సీఎం అంటే ఇంకా దెబ్బతింటుంది. కాబట్టి ఇది ప్రజలు డిసైడ్ చేస్తారు. దీనిలో రేవంత్ రెడ్డి కాదు, ప్రజలు డిసైడ్ చేస్తారు. ప్రజలు ఉన్న చైతన్యం డిసైడ్ చేస్తుంది. తప్పనిసరి వచ్చే ఎన్నికల్లో ప్రజల లోపల మనం అందరం చూస్తున్నాం. ఇది ఆకలి పోరాటం కాదు, ఆత్మగౌరవ పోరాటం. బీసీలలో వచ్చిన చైతన్యం రాజ్యాధికారం దిశగా డైవర్ట్ అయ్యింది. తప్పనిసరి అది రాజ్యాధికార bjp పార్టీ బీసీలకు ఆ పార్టీ చేసినంత ఎవరు చేసిండ్రో ఒకటి చూసుకో. ప్రధానమంత్రిని ఎవరైనా చేసిండ్రా? ఎవరు చేయలేదు ఇంతవరకు. ఏ పార్టీ చేయలేదు. మేము ఈ ఎస్సీ బీసీల కోసం పుట్టామన్న పార్టీలు కూడా చేయలేదు. లెక్కలు తీసిర్రా? కులాల వారి లెక్కలు ఎందుకు చేయలేదు? 72 చరిత్రలో మొదటిసారి modi ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా bjp పార్టీ అగ్రకులాల పార్టీ అంటారు. ఏమన్నా అర్థం ఉందా? ఏ పార్టీ అన్నా మొత్తం ఎస్సీ బీసీలకు అప్పచెప్పినా రాష్ట్రపతి ఓ గిరిజన మహిళ, ఉపరాష్ట్రపతి ఒక BC, supreme court chief justice ఒక దళితునికి ఇచ్చారు. అదేవిధంగా ప్రధానమంత్రి ఒక bc. మొత్తం ఉన్నత పదవులన్నీ bc ఎస్సీ ఎస్టీలకే ఉన్నాయి. అగ్రకులాలకి ఏ పదవి ఉంది చెప్పండి? కాబట్టి bjp పార్టీ సామాజిక న్యాయం పాటించడంలో bjp పార్టీని మించిన పార్టీ లేదనేది ఈ పదవులు, ఉన్నత పదవులు మనం చూసి చెప్పుడు. మీరు వట్టిగా ఒకదంపుడు ఉపన్యాసాలు వద్దు, మాయ మాటలు వద్దు, జాదు వద్దు, ఏదొద్దు, ఇంద్రజాలం అసలే వద్దు.
ప్రాక్టికల్గా ఈ పదవులు చూసి ఎవరన్నా మాట్లాడి చెప్తే డిబేట్ చేయవచ్చు.
బీసీల గొంతు నొక్కేయటానికే bjp ఎంపీగా ఆర్ కృష్ణయ్యని ఎన్నుకున్నారు కాబట్టే r krishnaiah bjpకి సపోర్ట్ చేస్తున్నారని అయితే మాత్రం పలువురు విమర్శిస్తున్నారు. వీళ్ళకి ఏమేమి చెప్తారు?
ఎవ్వరు విమర్శించరు. నేను ఏడ ఉన్నా బీసీల గొంతునే, నాకు ఆ ఫ్రీడమ్ అందరు ఇస్తున్నారు. ఇప్పుడు నేను bjpలో ఉన్నా బీసీల గురించే మాట్లాడుతున్నా. bc రిజర్వేషన్లు పెంచాలని, చట్టసభలో రిజర్వేషన్లు ఇవ్వాలని, మనకు అది అనేటోళ్ళకు కూడా కొద్దిగా ఆలోచన చేసి అంటారని నేను తమ్ముళ్ళకి అందరికి చెప్తున్నా. నేను ఎప్పుడు ఇప్పుడు bjp అంటే ఓ సిద్ధాంతపరమైన పార్టీ, నిబద్ధత కలిగింది, స్వచ్ఛమైన రాజకీయాలు ఇవ్వాలి, దేశాన్ని అభివృద్ధి చేయాలని ఒక సిద్ధాంత భూమిక ఉంది. ప్రపంచంలో భారతదేశాన్ని అగ్రదేశంగా చూడాలనేటటువంటి పార్టీ. నేను ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ సీఎం క్యాండిడేట్గా పెట్టారు. అప్పటి వరకు ఆ పార్టీ మెంబర్ గాను పని చేయలేదు. సీఎం క్యాండిడేట్గా తీసుకుపోయారు. గెలిచిన ఏం టీడీపీ జెండా పట్టినా టీడీపీ నుండి కూడా రోజు అసెంబ్లీలో బీసీల గురించి మాట్లాడినా, రాజ్యసభకు వచ్చినా కూడా పార్లమెంట్లో బీసీల గురించే మాట్లాడినా. ఆ స్వేచ్ఛ అందరు నాకు ఇస్తున్నారు. ఆయన bc లీడర్ పోరాడని తప్పనిసరిని ఎంకరేజ్ చేస్తారు. కాబట్టి నేనేం bjp పార్టీకి వాస్తవాలు చెప్పిన మీకు కనిపిస్తున్నాయి కదా కళ్ళకు. రాష్ట్రపతి ఎవరు, ఉపరాష్ట్రపతి ఎవరు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఎవరు, ప్రధానమంత్రి ఎవరు చూసి చెప్పుండి. కాబట్టి తప్పనిసరి వాళ్ళు రెండోది జనాభా లెక్కలు ఎవరు తీస్తున్నారు, కులాల వారి లెక్కలు ఎవరు తీస్తున్నారు, ఇంతవరకు ఎందుకు తీయలేదు? అందుకే ఎవరు కూడా విమర్శించరు, విమర్శించేటంత సాహసం చేయరు. రెండవది నేను కొట్లాడినా, ఎప్పుడు 50 ఏళ్ళు కొట్లాడినా, ఇప్పుడు చివరి ఈ క్రమం లోపల ఒక రాజ్యాధికారం కోసం చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలని కొట్లాడుతున్నాం. పార్టీ జనాభా లెక్కలు తీసి కులాల వారి లెక్కలు తీసినాక ఆ డైరెక్షన్ అనేది పోతుంది తప్పనిసరి.
తెలంగాణ జాగృతి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలు కొన్ని రోజులుగా వివాదాస్పదమయ్యాయి. మీరు ఒక bc, నిరంతరం బీసీల కోసం పోరాడిన వ్యక్తిగా తీన్మార్ మల్లన్న ఒక బీసీగా చేసిన వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు మీరు?
అంటే ఏదైనా వాస్తవం మాట్లాడాలి. మల్లన్న కవితపై మాట్లాడిన మాత్రం మంచిది కాదు. అది స్త్రీలను కించపరిచేటట్టుగానే మహిళా సమాజం భావిస్తుంది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదే సమయం లోపల మల్లన్న మీద దాడి జరపడం కూడా, ప్రెస్ మీద దాడి చేయడం కూడా సరైనటువంటిది కాదు. దానిని కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
ఫైనల్గా సార్, 42% bc రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో కల్పించకపోతే భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయి, రాష్ట్రాన్ని స్తంభింపజేస్తాం. ఆ రిజర్వేషన్లు అమలు చేయకపోతే ఎక్కడ ఏ ఆటంకం వచ్చినా ఎదుర్కోవడానికి బీసీలందరూ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఉంటున్నారు. ఇప్పుడు పోరాడకపోతే మరెప్పుడు పోరాడలేము, ఇప్పుడు సాధించకపోతే మరెప్పుడు సాధించలేము అనేటువంటిది. అరే తగ్గిస్తారు మీరే, పెంచుతారు వీరు, తగ్గిస్తారు, ఏం తమాషాలా, బీసీల జీవితాలతో చెలగాటమాడతారా అని చెప్పి చాలా తీవ్ర స్థాయిలో మన వాళ్ళందరూ ఉన్నారు.